హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. ఈ ఫార్ములా కార్ రేస్ కేసులో కేటీఆర్ని అరెస్ట్ చేసే అవకాశం ఉందా? ఒకవేళ కేటీఆర్ని అరెస్ట్ చేస్తే తెలంగాణ సమాజం ఎలా రిసీవ్ చేసుకుంటుంది? గతంలో అరెస్ట్ అయిన వాళ్ళ ముఖ్యమంత్రులు అయినటువంటి ఉదాహరణ ఈవెందో రేవంత్ రెడ్డి కూడా అదే పరిస్థితి, నిర్బంధాలను ఎదుర్కొని జైలు జీవితాన్ని ఎదుర్కొని ముఖ్యమంత్రి స్థాయి వరకు ఎదిగారు. ఇప్పుడు ktr కూడా అందుకే నేను అరెస్ట్ చేయాలని కోరుకుంటున్నారా? ఒకవేళ అరెస్ట్ అయితే ఏంటి పరిస్థితి? ఈ ఫార్ములా రేస్ని జనం నమ్మే పరిస్థితి ఉందా? కోర్టు నుంచి ktr రక్షణ పొందే అవకాశం ఉందా? సుప్రీంకోర్టులో ఏం జరిగే అవకాశం ఉంది? అన్ని చర్చించే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు అంకంరావు గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, నిన్న ktr గారి మీద హైకోర్టు క్వాష్ పిటిషన్ కొట్టేసింది. రేపు ఏసీబీ విచారణకి ktr వెళ్లాల్సి ఉంది. ఇవాళ కూడా హైకోర్టు మరోసారి అప్రోచ్ అయ్యాడు. లాయర్లతో కలిసి వెళ్తాను, నాకు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పేసి. అది కాక సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ దాఖలు చేసుకుని ఉన్నాడు. హైకోర్టుకు ఏదైతే క్యాష్ పిటిషన్ కొట్టేసిందో దాన్ని ఛాలెంజ్ చేస్తూ కోర్టు నుంచి ఏమైనా రక్షణ వచ్చే అవకాశం ఉందా? రేపు ktr arrest జరిగే అవకాశం ఏ మేరకు ఉంటుందంటే?
ఇక్కడ ఒకటి మాత్రం మనం గమనించుకోవాలి. గతంలో లాగా కక్షపూరితంగా చేస్తున్నారు, మా మీద ఇలా చేస్తున్నారు అని చెప్పని ktr గారు మాట్లాడుతున్నారు. దాంట్లో అదంతా డొల్లతనం ఉంది, దాంట్లో ఎలాంటి పస కూడా లేదు, అది చిన్న అభియోగం, దాన్ని ఆధారంగా చేసుకొని నా మీద ఇంక వేరే ఏమీ లేవు కాబట్టి ఈ విధంగా నన్ను అదుపులో తీసుకోవాలనుకుంటున్నారు, ఇది కక్ష సాధింపు చర్య అని చెప్పని ఆయన అంటున్నాడు. ఇక్కడ ఒకటి మాత్రం చాలా స్పష్టం, ఇక్కడ న్యాయస్థానం ఆయన వేసిన క్యాష్ పిటిషన్ అయితే కొట్టివేసింది.
అవును,
అయినా సరే ప్రభుత్వం తొందరపాటు చర్యలే తీసుకోలేదు, ఇది కూడా గమనించుకోవాలి. కక్ష కక్షపూరితంగా అంటే అరెస్ట్ చేసేవాళ్ళే.
కావాలంటే ఇప్పటికిప్పుడు అరెస్ట్ చేసుకోవాలి.
అలాగే వీళ్ళు కూడా ఒక రకంగా బల ప్రదర్శనకే సిద్ధమవుతున్నారు. నిన్న మనం చూసిన ఉదంతం కూడా చూసుకుంటా ఉంటే వీళ్ళు కూడా వెనకేం తగ్గట్లేదు.
అవును,
అంటే మీరు అన్నట్టు ఒకవేళ అదుపులో తీసుకుంటే అందరూ ఆ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడు కదా, నేను ముఖ్యమంత్రి అవుతానని అనుకుంటున్నాడేమో ktr గారు.
ఎందుకంటే చాలా ఉదాహరణలు. ఇప్పుడు అరెస్ట్ అయ్యి సానుభూతి పొంది జగన్ ముఖ్యమంత్రి కాగలిగాడు.
అవును అవును
చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయడం జగన్ పతనానికే కారణమైపోయింది.
అవును.
తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా, ఇక్కడ రేవంత్ రెడ్డి బండి సంజయ్ చూడండి, అరెస్టులు నిర్బంధాలు ఎదుర్కొన్నారు కాబట్టి వాళ్ళు బాగా ఫేమ్ అయ్యారు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉదంతంగా మనం తీసుకుంటే ఆయన్ని రెండు వేల పద్నాలుగులో అదుపులో తీసుకున్నారు.
అవును,
కానీ ఆయన ముఖ్యమంత్రి అయింది రెండు వేల ఇరవై మూడు. చాలా చాలా సంవత్సరాలు పట్టింది, దానికి చాలా పోరాటం కూడా చేశాడు ఆయన.
టైం పట్టింది.
అది మీరు అన్నట్టు కొంతమందికి ఆ యొక్క అభిప్రాయం ఉన్నా కూడా అదైతే వాస్తవం కాదు. చాలామందిని అదుపులో తీసుకున్నారు, వాళ్ళందరూ ముఖ్యమంత్రులు కాదు, ప్రధానమంత్రి కూడా కాలేదు.
అవును,
కాకపోతే ఏంటంటే ఇక్కడ అభియోగం ఎదుర్కొన్న దాంట్లో ఫెమా నిబంధనలకు విరుద్ధంగాను వాళ్ళకు సంబంధించినటువంటి కొన్ని కార్యక్రమాలకు విరుద్ధంగానూ జరిగినాయి అనే ఉదంతంతో అది యాభై నాలుగు కోట్ల రూపాయలు అని చెప్పిన వాళ్ళు చెప్తున్నారు కదా, యాభై రెండు యాభై
యాభై నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షలు.
యాభై నాలుగు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలు అని చెప్తున్నారు కదా. దానికి సంబంధించి అనుమతులు లేవు, మంత్రివర్గం ఆమోదం తీసుకోలేదు అని చెప్పి అంటున్నారు. కానీ ఆ రేస్కి మంత్రివర్గం ఆమోదం అయితే ఉంది, అది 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 మాత్రం వాస్తవమే కదా.
అవును, రేసుకుంది అంటే రేసుకుంది అంటే దాంట్లో కూడా టెక్నికాలిటీస్ ఉన్నాయి సార్. రెండు వేల ఇరవై రెండులో ఒప్పందం చేసుకున్న రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో జరిగింది. తర్వాత దాంట్లో నుంచి గ్రీన్ కో కంపెనీ పక్క తప్పుకుంది, ఎక్స్ నెక్స్ట్ జెన్ అనేటువంటి కంపెనీ పక్క తప్పుకుంది, కొత్త ఒప్పందం జరిగింది. కొత్త ఒప్పందానికి క్యాబినెట్ అప్రూవల్ లేదు అనేటువంటిది ఒక అభియోగం.
అదే అదే చెప్పబోతున్నాను నేను. గతంలో దానికి అనుమతి ఇచ్చారు, వాళ్ళు తప్పుకున్నారు. అందుట్లో ఎవరైతే భాగస్వాములుగా ఉన్నారో తప్పుకున్నారు.
ప్రమోటర్గా ఉన్నాడు అతను తప్పుకున్నాడు.
అది చలమటి సునీలు సంబంధించి వాళ్ళు కూడా
అప్పుడు అతని ప్లేస్లో హెచ్ఎండి చేరింది.
చేరారు. వీళ్ళకి ఇచ్చారు కాబట్టి, అది విదేశీ కంపెనీ కాబట్టి, అది ఫెమా నిబంధనలకు విరుద్ధం కాబట్టి వీళ్ళు బలంగా వాదిస్తూ ఉన్నారు. ఇక్కడ మనం గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, నిన్న ఆయన విచారణ ఎదుర్కోవడానికి వచ్చాడు. విచారణ ఎదుర్కోవడానికి వచ్చాడు.
అవును
వచ్చినప్పుడు న్యాయవాదుల్ని అవకాశం ఇవ్వలేదు నాతో పాటు అని చెప్పని ఎన్నికెళ్ళాడు.
అవును
అప్పుడు కూడా పోలీసులు నిర్బంధం ఏం ప్రకటించాలి అక్కడ, అవునా? ఆయనకు అవకాశమే ఇచ్చారు. ఈరోజు కూడా న్యాయస్థానం కొట్టేసిన క్వాష్ పిటిషన్ని ఇంటి మీదకి వెళ్ళి అదుపులో అయితే తీసుకోలేదు. ప్రచారం అయితే జరిగింది కదా, హడావుడి అయితే చేశారు కదా బీఆర్ఎస్ కార్యకర్తలు, ఏదో అదుపులో తీసుకుంటున్నారని చెప్పి బల ప్రదర్శన అయితే ప్రదర్శించారు కదా, నాయకులు వెళ్ళి ktr గారి ఇంటి దగ్గర కూర్చున్నారు కదా.
అవును అవును.
అంటే వీళ్ళు ప్రచారం చేసుకున్నట్టుగా ప్రభుత్వం అయితే కక్ష సాధింపు చర్యల్లో భాగంగా అంత దౌర్జన్యంగా వెళ్ళట్లేదు అనేది ఒకటి మాత్రం స్పష్టం.
అంటే దీంట్లో కూడా ఇంకోటి ఉంది సార్, కాంగ్రెస్ ఫెయిల్యూర్స్ నుంచి పక్కదారి పట్టించే దానికోసం, ప్రజల దృష్టిని మలిచే దానికోసం రైతు రుణమాఫీ విషయంలో ఫెయిల్యూర్ కావచ్చు, లేదు రైతు భరోసా విషయంలో ఫెయిల్యూర్ కావచ్చు, వీటి నుంచి దృష్టి మార్చడం కోసం ktr arrest వాడుకుంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ చర్చ కొనాలి నడవాలని చెప్పేసి డ్రాగన్ చేస్తూ వన్ ఫైన్ డే ktr అదుపులో తీసుకుంటుంది అనేది కూడా నడుస్తుంది.
అదే ఆలోచనతో పాటు ఇంకొక ఆలోచన కూడా మనం బయట పెట్టవచ్చు. కే కే ప్రాంతీయ పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ మన లోక్సభ ఎన్నికల్లో బాగా ఇబ్బంది పడిపోయింది, ఒక్క స్థానం కూడా రాలేదు. గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే రెండు వేల అంటే పంతొమ్మిది వందల తొం ఎనభై నాలుగు తర్వాత అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత తెలంగాణ గడ్డపై ప్రాంతీయ పార్టీ ప్రాతినిధ్యం లేకుండా లోక్సభ ఎన్నికలు మొన్నే జరిగింది.
అవును అవును
నలభై సంవత్సరాల తర్వాత గుర్తుపెట్టుకోండి మీరు.
అవును అవును
ఇది నిజంగా దౌర్భాగ్య పరిస్థితే కదా.
అవును.
దీనికి కారకులు ఎవరు ఒకసారి ఆలోచించుకోవాలి కదా. కానీ ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రత్యామ్నాయం ఏంటి కాంగ్రెస్ పార్టీకి? భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ ఇక్కడ కూడా పుంజుకొని ఎనిమిది లోక్సభ స్థానాలు వచ్చినాయి కాబట్టి వాళ్ళ బలం ఎక్కడో పెరుగుతుందని చెప్పని, కావాలని చెప్పని రాజకీయ పరంగా మనం ఇలాంటి ప్రయోగాలు జరుగుతున్నాయని ఎందుకు భావించకూడదు? అంటే సంజ దెబ్బతిన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ పైకి లేపి భారతీయ జనతా పార్టీ ప్రాబల్యం తగ్గించాలని చెప్పని ఆడుతున్న నాటకం అని కూడా ఎందుకు ఆలోచించుకోకూడదు?
ఓకే. అంటే కేటీఆర్కి మైలేజ్ రేవంత్ రెడ్డి ఇస్తున్నాడు, బీఆర్ఎస్కి రాజకీయ ప్రాకుదల మళ్ళా రేవంత్ రెడ్డి ఇస్తున్నాడు, అంతేనా?
నిస్సందేహంగా అంతే, అనుమానం ఏముంది దాంట్లో? అంతే,
అంటే బీజేపీని చెక్ పెట్టడం కోసం బీఆర్ఎస్ని లేపుతున్నారు.
నిస్సందేహంగా. ఎందుకంటే వాళ్ళు రెండు వందల డెబ్బై రెండు నుంచి మూడు వందల మూడు స్థానాలకు వెళ్ళారు, మళ్ళీ రెండు వందల నలభై స్థానాలకి తగ్గిపోయారు కదా. ఆ రెండు వందల నలభై స్థానాలు ఎనిమిది స్థానాలు ఇక్కడైతే కనపడుతున్నాయి కదా. రేపు పొద్దున వీళ్ళని కొంచెం పుంజుకొని వీళ్ళు కనుక వచ్చారనుకోండి, వాళ్ళిద్దరూ చీల్చుకుంటే పదహారు స్థానాలు వీళ్ళకి కొత్త అని ఆశపడవచ్చు కదా. అట్లా ఎందుకు అనుకోకూడదు? అంటే ఇక్కడ రాజకీయంగా అన్ని విధాలా ఆలోచించాలా.
అవునవును అవును అవును అవును.
ఇక్కడ వాళ్ళు అన్నట్టు ఇప్పుడు గతంలో ఏం చేశాడు ఆయన, ప్రాంతీయ పార్టీలు నిర్వీర్యం చేసినందువల్ల కాంగ్రెస్ పార్టీని కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నిలదొక్కుంది. తెలుగుదేశం పార్టీని అతను చేసిన తప్పుల వల్లే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ పొజిషన్లో ఉందని చెప్పి ఆలోచించుకోవాలి.
కానీ ఒకరు తొక్కితే తొక్కరు సార్, జనం ఎప్పుడు ఎవరిని లేపుతారో ఎవరికి తెలియదు.
అదే నేను చెప్పేది.
కాంగ్రెస్
అంటే భావోద్వేగాలు వేరు కార్తీక్, ఇక్కడ జరుగుతోంది నిజంగా రాజకీయాలు ప్రజల అవసరాలు, ప్రజలకు ఉపయోగపడే పార్టీలు ఎన్నుకోవాలి అంటే ఈరోజు భారతదేశంలో చాలా పార్టీలు అధికారంలో ఉండకూడదు, అవునా కాదా?
అవును అవును
స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా భారతదేశానికి ఇన్ని సహజ వనరులు ఉన్నప్పుడు ఈ రాజకీయ పార్టీల నిర్వాహకం వల్ల ఇంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం కదా.
అవును అవును
ఈరోజు మనం గొప్పగా చెప్పుకుంటున్నాం, మన ఎకానమీ చూసుకుంటా ఉంటే ప్రపంచ డాలర్తో ఏ విధంగా ఉంది, ఎందుకు ఈ దుస్థితి, ఏం తక్కువ భారతదేశానికి చెప్పండి?
అవును అవును అవును.
ఎక్కడికి వెళ్ళి పనిచేస్తుందో ఇక్కడ వాళ్లే కదా.
మనకి ఇండిపెండెన్స్ వచ్చిన నాటికి మన డాలర్ విలువ ఏంటి, డాలర్తో మన రూపాయి విలువ ఏంటి, ఇవాళ విలువ ఏంటి?
అవును అవును అవును, ఇవన్నీ
అంటే ఇది డెవలప్మెంట్గా పెరిగినట్ట తగ్గినట్ట?
బాగా ఇప్పుడు చెప్పుకున్నట్టు ఏవో సంకలు గుద్దుకోవడానికి ఏం లేదు ఇక్కడ.
మీ చిన్నప్పుడు పావలాలతో అన్నీ వచ్చాయి, ఇప్పుడు పావలా కాదు రూపాయికి కూడా ఏమి రావు.
అవును, రూపాయ వంద రూపాయలు తీసుకుని వెళ్ళు, ఏమొస్తున్నాయో చెప్పు,
<laughs> ఏమి రావు, అదే చెప్పట. రూపాయి అనేదానికి విలువ లేదు అసలు.
విలువే లేకుండా పోయింది. కాబట్టి ఇవన్నీ కూడా రాజకీయ
సరే, ఇప్పుడు ఎనివే అసలు టాపిక్లోకి వస్తే ktr arrest అయితే తెలంగాణ సమాజంలో సానుభూతిగా మారే అవకాశం ఉంటుంది అతనికి.
సానుభూతి తీసుకురావాలని చెప్పి రెండు పార్టీలు ప్రయత్నం చేస్తున్నాయి. ఇటు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్
కాంగ్రెస్ బీఆర్ఎస్ కుమ్మక్కై కేటీఆర్కి ఇమేజ్ పెంచుతున్నాయి, అంతేనా?
నిస్సందేహంగా, అందుట్లో అనుమానం అయితే ఏం లేదు.
ఓకే okay, thanks thanks.